హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మ అనమాట. నేను డ్రాయింగ్ వేసింది సింపుల్గా అనమాట ఫ్రెండ్స్. రాధేమో మెట్ల మీద కూర్చున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. అంటే నెమలీకల్ని పట్టుకొని కృష్ణుడి గురించి ఆలోచించుకుంటూ ఉన్నట్లుగా అనమాట డ్రాయింగ్ వచ్చేసి. అలాగే కృష్ణుడు వచ్చేసి పక్కన నిల్చొని రాధకెళ్ళి చూస్తూ దీవిస్తున్నట్లుగా అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. ప్రజెంట్ రాధ ఫేస్ అనేది డ్రా చేస్తున్నాను అనమాట. చూడండి, అలాగే రాధకి మెడలో గొలుసు వేశాను, చేతుల దగ్గర సింపుల్గా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అంటే లంగా జాకెట్ వేసుకుంటారు కదా ఫ్రెండ్స్ రాధాకృష్ణులు ఎక్కువగా, అందుకని లంగా జాకెట్ లాగా వేసాను, లంగా జాకెట్ ఓని విధంగా వేసాను అనమాట. చూడండి, డ్రాయింగ్ వచ్చేసి సింపుల్గా చూడండి, కుడి చేత్తో ప్లస్ ఎడం చేత్తో పట్టుకున్నట్లుగా అనమాట. కుడి చేయేమో చివర్లు పట్టుకున్నట్లుగా, ఎడం చేయమో ఈకలకి దగ్గరగా, నెమలీకలకి దగ్గరగా పట్టుకున్నట్లు అనమాట ఎడం చేత్తో. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అనమాట డ్రాయింగ్ వచ్చేసి. చూడండి, కళ్ళు కూడా కిందకి చూస్తున్నట్లుగా అనమాట లుక్ వచ్చేసి. చూడండి, నెమలీకలకి నేను ఫస్ట్ చూడండి ఆకు మోడల్లాగా వేసి లోపల చిన్న ఆకు మోడల్ వేసి లవ్ సింబల్ లాగా వేశాను. నెమలీకలు మనకి అలాగే ఉంటాయి కాబట్టి ఆ విధంగా డ్రాయింగ్ అనేది వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అలాగే చూడండి, నాకు నచ్చిన కలర్స్ అయితే ఇక్కడ డ్రాయింగ్లో వేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఫ్రెండ్స్, లంగా జాకెట్ ఓణి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అంటే మనకి మెట్ల మీద కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ అంటే బోర్డర్ అనేది కొంచెం పైకి కనిపిస్తూ ఉంటుంది కదా, అలాగే పక్కన కూర్చుంటే ఒక కాలే కనిపిస్తుంది అనమాట, ఇంకో కాలు లోపల ఉన్నట్లుగా అనమాట. చూడండి, నేను చూపిస్తున్నట్లుగా పిక్చర్లో అంటే చూడండి, కుడి కాలు అనేది పాదం కనపడుతుంది అనమాట. జస్ట్ పాదం వరకే కనిపిస్తుంది, మొత్తం లంగాతో కవర్ అవుతుంది కాబట్టి. అలాగే నేను బార్డర్ ఎక్కువ ఏం వేయలేదు ఫ్రెండ్స్, జస్ట్ బాల్ మోడల్స్ లాగా రౌండ్లే చుట్టుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. బార్డర్ మొత్తం కూడా బాల్స్ బాల్స్ పక్క పక్కన దగ్గర దగ్గరగా వేశాను అనమాట. అలాగే గోల్డ్ కలర్ వేశాను. అంటే కలర్స్ కూడా ఎక్కువగా ఆ కలర్స్ యూజ్ చేస్తే బాగుంటుంది అనిపించింది, లైట్ కలర్సే యూజ్ చేశాను ఫ్రెండ్స్. అలాగే జ్యువెలరీ అంతటికి కూడా కృష్ణుడికి కానీ రాధకు కానీ అంతా కూడా గోల్డ్ కలరే యూజ్ చేశాను చూడండి. అలాగే బ్యాక్ సైడ్ ఒక స్తంభం లాగా అనమాట. స్తంభానికి డ్రాయింగ్ వేసేటప్పుడు డిజైన్ వేయలేదు ఫ్రెండ్స్. తర్వాత బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి వేసేటప్పుడు డిజైన్ వేశాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అంటే మనకి సింపుల్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అడ్డగీతలు వేసి అలాగే క్రాస్ గీతల్లాగా అనమాట, చెక్స్ మోడల్ లాగా మీ ఇష్టం, రకరకాల డిజైన్స్ ఏదైనా వేసుకోవచ్చు చూడండి. రాధేమో మెట్ల మీద కూర్చుని, అలాగే అరిటాకు చెట్లు కూడా వేశాను. అరిటాకులు ఎక్కువగా ఉన్నట్లుగా 2 చెట్లు వేశాను, చూపిస్తాను చూడండి. ప్రజెంట్ అయితే కృష్ణుడిది డ్రాయింగ్ అనేది వేస్తున్నాను అనమాట. సైడ్కి ఫేస్ అనేది కొంచెం వంపుగా కిందకి రాధకిళ్ళే చూస్తున్నాడు అనమాట. చూస్తూ చేతితో దీవించడానికి అనమాట ఇట్లా చెయ్యి జాపినట్లుగా వేశానమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారో వాళ్ళు కూడా ఈజీగా డ్రాయింగ్ అనేది వేయగలిగే విధంగా అనమాట. అలాగే మెడలో దండ వేశాను, పూలదండ కృష్ణుడికి. అలాగే కింద వచ్చేసి తామర పువ్వులాగా వేశాను అనమాట దండకి చివర ఫ్రెండ్స్ చూడండి. అలాగే మనకి భుజాలకి కింద అనమాట వంకి నీళ్ళలాగా ఉంటాయి కదా ఫ్రెండ్స్ దేవుళ్ళకి, అలా కూడా డిజైన్ వేశాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, అలా వేస్తే చాలా అందంగా ఉంటుంది. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి, బట్ నేనేంటంటే అవి వేస్తేనే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. అలాగే పంచె కట్టినట్లుగా అనమాట కృష్ణుడు చూడండి. అలాగే పాదాలు చూడండి ఫ్రెండ్స్, ఒక పాదం మనకి కుడి పాదం ముందుగా ఉంటే ఎడం పాదం ఒక్క ఇంచు వెనక్కి ఉండాలన్నమాట. నిల్చునే విధానం చెప్తున్నాను ఫ్రెండ్స్, సైడ్కి నిలబడ్డట్లుగా అనమాట చూడండి. అలాగే హెయిర్ వేశాను చూడండి. అలాగే వంకి నీళ్ళ దగ్గర డిజైన్ లాగా వేశాను. అలాగే మడికట్టు దగ్గర కూడా జస్ట్ నేను డిజైన్ లాగా వేశాను ఫ్రెండ్స్. మీకు ఏది కొత్తగా వేసే వాళ్ళకి అర్థం అవటం కోసం మీ ఇష్టం ఫ్రెండ్స్, బాల్ లాగైనా వేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. దేవుళ్ళకి ఎక్కువగా మనం గోల్డ్ కలరే యూజ్ చేస్తామన్నమాట. అంటే జ్యువెలరీ ఆల్మోస్ట్ గోల్డ్ కలర్గా ఉంటాయి కాబట్టి ఆ కలర్స్ యూజ్ చేస్తేనే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అరిటాకు అనమాట. సింపుల్గా వేయాలి అంటే ఇక్కడ చూపిస్తున్నట్లుగా మధ్యలో ఇట్లా లైన్స్ లాగా గీసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఎలా అయితే వేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వి ఆకారం అనమాట, లైన్గా 5-6 వీల్లాగా వేసి వీని మామూలుగా మనం కాడల్లాగా తీసుకెళ్ళి దాన్ని ఆకుల్లాగా వేసుకోవచ్చు, అందంగా వస్తుంది చూడండి. అలాగే మనకి అరిటాకు చెట్లకి ఏంటంటే ఫ్రెండ్స్, మనకి టొప్పలు లాగా అక్కడ చెట్టుకి కూడా మనకి పాదుల దగ్గర ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమైద్ది. కొన్ని ఆకులేమో కిందకి వేలాడుతున్నట్లుగా వేశానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, డ్రాయింగ్ వచ్చేసి కొత్తగా వేసే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట.
చూడండి, అలాగే బ్యాక్ సైడ్ కూడా అరిటాకులు ఉన్నట్లుగా వేశాను అనమాట. చూడండి, అరిటాకు చెట్టు రాధాకృష్ణుల మధ్యలో కూడా ఒక చెట్టు ఉన్నట్లుగా వేశాను. చూడండి, మీకు లుక్ అర్థమవటం కోసం ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ చెట్లు వేస్తే ఏంటంటే పచ్చదనానికి చిహ్నంగా చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి, బట్ వేస్తే చాలా చాలా అందంగా ఉంటుందని చెప్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, నాకు నచ్చిన కలర్స్ అయితే ఇక్కడ వేయడం జరిగింది. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మనకి డ్రాయింగ్ విధంగా మనకి నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. నేనైతే లైట్ కలర్స్ ఎక్కువ యూజ్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన తర్వాత బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ షేడ్ వేసాను అనమాట. డబల్ లైన్కి బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ మొత్తం ఫిల్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, నేను గోడకి డిజైన్ వేశాను అన్నాను కదా, ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనమాట. చూడండి, అంటే లైన్స్ లాగా గీసి అలాగే స్టెప్స్కి కూడా డిజైన్ వేశాను, అంటే మనకి అందంగా ఉండటం కోసం. చూడండి, ఇదిగోండి, ఇక్కడ వేసే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను పిక్చర్లో ఏదైతే చూపిస్తున్నానో మనకి ఆ విధంగా ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. ఇంటూ అంటే అడ్డగీతలు నిలువు గీతల్లాగా గీసి ఒకటేమో బాల్ మోడల్ లాగా రౌండ్లు రౌండ్లుగా చుట్టుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్, అంతే. అలాగే ఇక్కడ మనకి గడపల ముందు చూశారు కదా ఫ్రెండ్స్, చాలామంది ఇళ్ల ముందు ఎలా ఉంటుంది సేమ్ అలాగే అనమాట. ఒక పువ్వు ఆకుల్లాగా వేశాను, అలాగే రెండు తామర పువ్వుల్లాగా వేశాను అనమాట. కింద మూడో మెట్టుకి తామర పువ్వులు ప్లస్ దానికి పట్టుకోవడానికి మనకి కాడలు అన్నట్టు రెండు తామర పువ్వులు మధ్యలో ఒక తామర పువ్వు అన్నట్లుగా వేసి కింద ఆకులు రెండు ఆకులు వేసాను. చాలా అందంగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే లుక్ పరంగా. చూడండి, మీకు కూడా చాలా బాగుంది అనిపిస్తుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి గోరింటాకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, పాదాలకు కానీ అలాగే చేతికి, అందుకని ఎరుపు రంగు వేశాను అనమాట, రెడ్ కలర్ యూజ్ చేశాను. అలాగే పువ్వులకి కూడా తామర పువ్వులు అంటే మనకి చిహ్నంగా పింక్ కలరే చెప్పుకుంటాం కాబట్టి నేను పింక్ కలరే యూజ్ చేశాను ఫ్రెండ్స్. మధ్యలో గడపకి వచ్చేసి పువ్వు వేసాను అనమాట, జస్ట్ సింపుల్గా. ఆ పువ్వుకి వచ్చేసి రెడ్ కలర్ వేసాను. మనకి మెట్లు కూడా నేను పసుపు రంగులో వేసాను అనమాట. అంటే గడపలకు ఎక్కువగా పసుపు రంగు ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఎల్లో కలర్ యూజ్ చేశాను అనమాట. కలర్స్ వేసాక నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్, చాలా లుక్ పరంగా చాలా బాగా నచ్చింది. అరిటాకులన్నిటికీ కూడా నేను గ్రీన్ కలర్ యూజ్ చేశాను, డార్క్ గ్రీన్ వాడాను. మీ ఇష్టం ఫ్రెండ్, లైట్ కలర్స్ ఉంటాయి, అందులో చాలా చాలా రకాల అరిటాకులు కలర్స్ ఉంటాయి కదా. ముదురు ఆకులు అయితే మనకి నిండు ఆకుపచ్చగా ఉంటాయి, కొంచెం లేత అయితే మామూలుగా లైట్ ప్యారెట్ గ్రీన్ మిక్స్డ్గా ఉంటుంది. ఇక్కడ నేను నిండు పచ్చలాగా వేశాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, కలర్స్ అయితే మీకు నచ్చిన ఏదైనా యాప్ట్ అయ్యే కలర్స్ వేసుకోండి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చూడండి కలర్స్ వేశాను. అలాగే కృష్ణుడికైతే నేను స్కై బ్లూ కలర్ వాడాను ఫ్రెండ్స్. అంటే నల్లనైనా అంటారు కదా, కృష్ణుడిని నల్లనయ్య అని అంటారు కదా, అందుకని ఆ కలర్ యూజ్ చేశాను అనమాట. మీ ఇష్టం, లేదంటే స్కిన్ టోన్ అయినా వాడండి, చాలా బాగుంటుందన్నమాట, నో ప్రాబ్లం. ఇక్కడ నాకు నచ్చినట్లుగా ఒకసారి ఈ లుక్లో చూద్దాం అన్నట్లుగా వేశాను. చూడండి అరిటాకులకి అంతటికీ కూడా గ్రీన్ కలర్ యూజ్ చేశాను. అలాగే చెట్టు కాండానికి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ లాగా వాడాను అనమాట చెట్టుకి. చూడండి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ వాడాను చూడండి. అలాగే దిమ్మలకు వచ్చేసి ఆరెంజ్ కలరు, అలాగే చెక్స్ మోడల్ లాగా చూడండి అడ్డగీతలు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి క్రాస్ అడ్డగీతల్లాగా నిలువు గీతల్లాగా అంటే కొంచెం క్రాస్ పెట్టేసి వేసాను అనమాట. లైన్స్ అవి డిజైన్స్ లాగా వేసాను అనమాట గోడలకి. అలాగే గడపలకి ఎల్లో కలర్ పసుపు లాగా వాడాను. చూడండి స్టెప్స్కి చాలా లుక్ అయితే చాలా అందంగా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది అమ్మవారు అక్కడ కూర్చున్నట్టు, అంటే రాధాదేవి. చూడండి కృష్ణుడు అనమాట. కృష్ణుడు రాధాకృష్ణులది అలా చూడాలి, మనకి చాలా కనుల పండుగగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. రాధాకృష్ణులు అంటేనే ప్రేమ జంట అంటాం కదా. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వేసాను ఫ్రెండ్స్. చూడండి రాధ అనమాట, లంగా జాకెట్ ఓణి వేసుకుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే నేను బేబీ పింక్ కలర్ లంగా వేశాను. అలాగే మొత్తం బాల్స్ మోడల్ లాగా దిద్దాను ఫ్రెండ్స్, అంటే బార్డర్ వచ్చేసి లంగాకి. చూడండి ఇప్పుడు పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేశాక కలర్స్ వేయడానికి ముందు నేను వేశాను అనమాట అక్కడ లంగాకి డిజైను. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. అంటే మొత్తం బాల్స్ అనమాట, గ్యాప్ లేకుండా మొత్తం బాల్స్తో నింపేశాను. అంటే బాగుంటుంది ఫ్రెండ్స్ మనకి డిజైన్ విధంగా. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. నేను ఏదైతే వేస్తున్నానో మీ ఇష్టం ఫ్రెండ్స్, నేను ఈజీ మెథడ్ చెప్తున్నాను అనమాట. కొత్తగా వేసేవాళ్ళు కూడా ఈజీగా ఇంతే చక్కగా చక్కగా డ్రాయింగ్ అనేది వేయడానికి అనువుగా చెప్తున్నాను. మీ ఇష్టం, మీకు ఏ డిజైన్ ఇష్టమైతే అది వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఇక్కడ నేనైతే మొత్తం బాల్స్ అనమాట ఫిల్ చేశాను. బాల్స్ అంటే గ్యాప్ లేకుండా బాల్స్ అనేది కంటిన్యూషన్గా పెడుతూ వెళ్ళాలన్నమాట బార్డర్కి, అంతే. దానికి వచ్చేసి నేను ఎల్లో కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశాను అనమాట. లంగా వచ్చేసి బేబీ పింక్ వాడాను. బ్లౌజ్ వచ్చేసి రాధాదేవికి కొంచెం నిండు పింక్ వాడాను అనమాట. చూడండి అదిగోండి బాల్స్ మోడల్ మొత్తం లంగాకి బార్డర్కి డిజైన్ లాగా వేశాను. వేసి ఎల్లో కలర్ వాడాను. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే వేశాక లుక్ చాలా బాగుంది అనిపించింది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. చూడండి అలాగే మనకి బాల్స్ మోడల్ వేశాక పైన టెంపుల్ మోడల్ లాగా వేశాను. మీ ఇష్టం, టెంపుల్ మోడల్ అయినా వేసుకోవచ్చు, దీపం మోడల్ అని చూపించాను కదా, అలా అయినా వేసుకోవచ్చు. మనకేంటంటే ఫ్రెండ్స్, అంటే మనకి పట్టు లంగాలు వాటికి అలాంటి వాటికి ఎక్కువగా కింద ఒక బార్డర్ ఇస్తారు, పైన కూడా బుటీస్ లాగా ఇస్తారు, టెంపుల్ మోడల్స్ ఇస్తారు, చాలా మోడల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. కొంతమంది అయితే పీకాక్ అని, బర్డ్స్ మోడల్స్ చాలా రకాలు ఉంటాయి అన్నమాట పట్టు లంగాల మీద. ఇక్కడ నేను సింపుల్గా దీపం మోడల్ వేశాను. మీ ఇష్టం, టెంపుల్ మోడల్ అయినా వేసుకోవచ్చు, రకరకాలు ఉంటాయి ఫ్రెండ్స్, మన ఇష్టం, అందంగా ఉండడం కోసమే అనమాట. అలాగే చూడండి, లంగాకి బేబీ పింక్ వేశాను కలర్స్. చూడండి ఫ్రెండ్స్, కలరు బేబీ పింక్ వేశాను. అక్కడ పైటంచుకేమో స్కై బ్లూ కలర్ వేశాను అనమాట. చూడండి, బేబీ పింక్ లుక్ అయితే మారుతూ చాలా అందంగా వస్తుంది ఫ్రెండ్స్. కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ మనకైతే బ్రైట్గా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అలాగే మనకి బుటీస్కి చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎల్లో కలరే వాడాను అనమాట. అంటే లంగా మీద కానీ పైన బ్లౌజ్ మీద కానీ ఎల్లోనే వాడాను. బ్లౌజ్ వచ్చేసి నేను డార్క్ పింక్ వాడాను, హెవీగా ఉంటుందని. అలాగే చున్నీ స్కై బ్లూ కలరు, అలాగే తల మీద చున్నీ కూడా ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా నేను స్కై బ్లూ కలరే వాడాను అనమాట. పైట తల మీద వేసుకుంటారు కదా ఫ్రెండ్స్, అలా వేసినట్లుగా అనమాట. సింపుల్గా లంగా జాకెట్ ఓణి అనమాట. చూడండి ఫ్రెండ్స్. అలాగే కృష్ణుడికి వచ్చేసి కూడా నడుము దగ్గర కండువా ఉంటుంది కదా ఫ్రెండ్స్, పంచలాగా, పంచకి నడుము దగ్గర కండువా బిగిస్తారు కదా, దానికి ఎల్లో కలర్ వాడాను. అలాగే పంచకి వచ్చేసి రెడ్ కలరు, అంటే టమాటా రెడ్ కలర్ వాడాను. అలాగే బార్డర్ వచ్చేసి ఎల్లోనే వాడాను. నడుము దగ్గర ఏ క్లాత్ అయితే కట్టామో అదే క్లాత్ నడుము దగ్గర ఉన్న క్లాత్ డిజైన్ బార్డర్ కూడా వేశాను. చూడండి పిక్చర్లో చూపిస్తున్నట్లు. అలాగే జ్యువెలరీ మొత్తం ఎల్లో వాడాను. అలాగే కృష్ణుడి మెడలో దండకి రకరకాల మల్టీ కలర్స్ యూజ్ చేశాను. అంటే గ్రీన్ అని, పింక్ అని, మన ఇష్టం. గ్రీన్ అయితే మనకి తులసి ఆకులు అంటారు కదా ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం అనమాట తులసి చెట్టు ఆకులు. అలాగే పారిజాతం పువ్వులు కూడా చాలా ఇష్టం అనమాట. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే మనకి రకరకాల పూలు మోడల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే బంతి పూలని, చామంతి పూలని. అలాగే ఇక్కడ కూడా సింపుల్గా మనకి వైలెట్ కలర్ పూలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చామంతుల్లో చాలా రకాలు ఉంటాయి, మెరూన్ అని. ఇక్కడ మన ఇష్టం వచ్చిన మల్టీ కలర్స్ యూజ్ చేసుకోవచ్చు. నేను కూడా కలర్స్ రకరకాలు వాడాను, మీ ఇష్టం, మీకు వేరే రంగులు ఇష్టమైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తామర పువ్వుకు మాత్రం కింద లాస్ట్లో ఉండే తామర పువ్వుకి మాత్రం పింకే వాడాను అనమాట.
చూడండి, కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ చాలా బాగుంది ఫ్రెండ్స్. హెయిర్కి బ్లాక్ వాడాను. అలాగే పైనంతా కూడా కిరీటం మోడల్ లాగా ఉన్నదానికి ఎల్లోనే వాడాను. చూడండి, పింక్ వేశాను, ఎల్లో వాడాను, గ్రీన్ వాడాను దండకి. చూడండి, మీకు కలర్స్ అర్థమవటం కోసం ప్రతిదీ చెప్తూ వేస్తున్నాను అనమాట. ఎల్లో కలర్ అలా అన్ని కలర్స్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. అలాగే స్కిన్కి మాత్రం స్కై బ్లూ కలరు చెప్పాను కదా ఫ్రెండ్స్, నల్లనయ్య అంటారు కదా కృష్ణుడిని, అందుకని ఒకసారి ఈ కలర్ ట్రై చేద్దామని వేశాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, అంటే రాధకి కృష్ణుడికి మ్యాచ్ అయ్యిద్ది అన్నట్లుగా వేశాను అనమాట. చున్నీ స్కై బ్లూ కలర్ వేశాను కదా. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వేశాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఓవరాల్గా స్కై బ్లూ కలర్ మొత్తం వేశాను. లైట్ బ్యాక్గ్రౌండ్ కూడా షేడ్ వేశాను అనమాట. స్కై బ్లూ కలర్ లుక్ బాగుంటుందని వేశాను. మీ ఇష్టం, మీకు వద్దనుకుంటే ఇలా వదిలేసిన డ్రాయింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. లేదు కొంచెం డార్క్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే మనకి నెమలి ఈకకి చెప్పా కదా ఫ్రెండ్స్, మధ్యలో రాయల్ బ్లూ కలర్, అలాగే స్కై బ్లూ కలరు, అలాగే ఈకలకి ప్యారెట్ గ్రీన్ వాడాను. గ్రీన్ కలర్ ఈకలు ఉంటాయి కదా నెమలి ఈకలు, అలా ఓవరాల్గా బ్యాక్గ్రౌండ్ కూడా లైట్ స్కై బ్లూ కలర్ వాడాను. ఓవరాల్గా బొమ్మ అయితే చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఓవరాల్గా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. Thank you for watching the video.